నీదరినున్న తొలగు భయాలు, నీదయలున్నా కలుగు జయాలు, నీదరినున్నా తొలగు భయాలు, నీదయలున్నా కలుగు జయాలు, నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి, జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. ఇంత అపురూపమైన పాట పాండవ వనవాసం మూవీలో ఉందండి. ఎంత బాగుంటుందో మూవీ, చాలా చాలా బాగుంటుందండి. బ్లాక్ అండ్ వైట్లో అత్యంత అద్భుతంగా కనిపించే మూవీ అన్నమాట. అండ్ ఇందులో అన్ని క్యారెక్టర్లు కూడా ఎంత అందంగా ఉంటాయో సినిమా కూడా అంతే బాగుంటుందండి. బ్లాక్ అండ్ వైట్ అని అస్సలు ఆలోచించకండి. ఇప్పుడు మనకి మా టీవీలో అప్పుడు మహాభారతం వచ్చేది కదా, మహాభారతం మీద ఏమాత్రం అవగాహన ఉన్నా కూడా ఈ పాండవ వనవాసం సినిమా చూడండి, ఎంతో బాగుంటుందండి. మన చిన్నప్పుడు ద్రౌపది అనగానే ఐదుగురు భర్తలు, ఐదుగురు మొగుళ్ళు ఎంత వెటకారంగా అంటారండి, ఎంతో బూతుమాటలా వినిపిస్తుంది అనమాట. ఒక ఆవిడకి ఐదుగురు భర్తలు ఏంటని. కానీ ఐదుగురు భర్తలున్న ఆమె కూడా పతివ్రతేనండి. ఎందుకంటే పాపం ఎన్ని కష్టాలు పడిందో ఆవిడ, ఏం సుఖపడిందో నాకు తెలియదు, కానీ కష్టాలైతే మాత్రం చాలా చాలా పడ్డాదండి. నిజంగా మహాభారతం చూస్తుంటే మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. అండ్ ఇప్పుడు తెలుగులో మహాభారతం సీరియల్ ఉంది చూడండి, అది ఎవర్ గ్రీన్ అండి. ప్రతి మాట ప్రతి సీను ఆచి తూచి ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించారు ఏమో, ఎంత బాగా రాశారో. అండ్ మనందరికీ కూడా ఆ సీన్లు అవుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క ఎపిసోడ్లో ప్రతి పార్ట్ అండ్ కృష్ణమూర్తి మధ్య మధ్యలో వస్తూ ఉన్నప్పుడు చూడాలి, మన కోసమే చెప్తున్నట్లుగా మీరే ఆలోచించండి మీరే ఆలోచించండి అంటారు. ఎంత బాగుంటుందోనండి. ఎవరికైనా సరే మొహం మీద మసుంది తుడుచుకో అని చెప్తే డైరెక్ట్గా చెప్తే కోపం వచ్చేస్తుందండి. కానీ ఇండైరెక్ట్గా చెప్పారు అనుకోండి, మనకి మసున్నప్పుడు మన పక్క వాళ్ళకి చెప్తే ఆటోమేటిక్గా మన మొహం తుడుచుకుంటామండి. సో మహాభారత ఎపిసోడ్స్ అన్నీ కూడా అలానే ఉంటాయి. చాలా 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 మోస్ట్ ఫేవరెట్ సీరియలేనే కదండి అది, నాకు చాలా ఇష్టం అండి. అండ్ పాత బ్లాక్ అండ్ వైట్ పౌరాణిక చిత్రాలు ఏవైతే ఉంటాయో, భక్త ప్రహ్లాద కానీ, భక్త ప్రహ్లాద అయితే బ్లాక్ అండ్ వైట్ కాదండి, కలరేను. మన ఏంటిది సతీ సావిత్రి, సతీ సక్కుబాయి, నెక్స్ట్ పాండవ వనవాసము, సంపూర్ణ రామాయణం ఇలాంటి మూవీస్ చూడండి. మనసుకి ఎంత హాయిగా ఉంటుందోనండి. మనం మళ్ళీ ఆ మూవీ చూసి బయటకు వచ్చినా కూడా ఆ కాలంలో ఉన్నట్లుగా బిహేవ్ చేస్తాము. అంత అందంగా ఉంటాయండి ఆ మూవీస్ అన్నీ కూడాను. అండ్ మీరు శారీస్ కానీ, బ్లౌజ్ డిజైన్స్ కానీ, మళ్ళీ నగలు కానీ ఏవైనా చూస్తే అదే ట్రెండ్ మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అండి. అప్పుడే ట్రెండ్ ఏదైతే ఉందో అదే ఇప్పుడు లేటెస్ట్ అండి. సో తప్పకుండా చూడండి. ఈరోజు పూజ అయితే చాలా బాగా అయిందండి. మల్లె మొగ్గలు లేకపోయినా మన ఇంట్లో కనకాంబరాలు ఉన్నాయి కాబట్టి చక్కగా అవి తెచ్చి శివయ్య దగ్గర పెట్టుకున్నాను. అండ్ నాకు వచ్చిన స్తోత్రాలన్నీ చదువుకున్నాను. నాకు తెలిసినట్లుగా, నాకు చేతనైనట్లుగా అక్కడ అభిషేకం చేసుకున్నాను, హారతి ఇచ్చుకున్నాను. అండ్ అన్నీ కూడా చక్కగా చదువుకున్నాను. ముందైతే నిన్నటి పువ్వులన్నీ తీసేసి క్లీన్ చేసుకొని అవంతా కూడా కొంత పని అవుతుందండి. ఏదైనా సరే మనం ఏదైనా చెయ్యాలి, అందంగా కనబడాలంటే దాని వెనకాల కూడా చాలా వర్క్ ఉంటుందండి. అలా చేస్తేనే అక్కడ అందంగా కనిపిస్తాయి, లేకపోతే ఎలా అవుతుంది చెప్పండి. అండ్ ఈరోజు నేను కట్టుకున్నది కూడా కొత్త చీరే, వేసుకున్న ముత్యాల దండ కూడా కొత్తదే, చెవిలోనివి కొత్తవే, అన్నీ కొత్త చీర, కొత్త విగ్రహము, కొత్త మెడలోని హారము. అదిరిందమ్మా శైలు అన్నట్టుగా ఉంది కదండి. ఈలోపు మా వారు నిన్న ఊరు వెళ్ళారండి. ఆయన కూడా వైట్ షర్ట్ వేసుకుని వచ్చారు. వైట్ వైట్ సేమ్ పించ్ అనమాట. యాక్చువల్గా మొన్న సిస్టర్ నాకు చెప్పారండి, నేను ఫ్రైడే చీర కట్టుకున్నప్పుడు అక్క ఎల్లో కానీ గ్రీన్ కానీ రెడ్ కానీ ఫ్రైడే మంచిది అన్నారు. సో తను ఎందుకు చెప్పారో నాకు తెలియదు, కానీ వెంటనే నాకు కూడా బ్రెయిన్లో ఒక మంచి ఐడియా వచ్చింది. వెంటనే ఏ వారంకి ఏం సరిపోతుంది అని చూస్తే మండే వైట్ అని ఉందండి. సో ఇంకెందుకు ఆలస్యం, కొత్త చీర ఉంటే కట్టుకున్నాను. Thank you so much అమ్మా. అంటే తను చెప్పబట్టే కదండి నాకు ఐడియా వచ్చింది. నేనైతే కొంచెం అలాంటివి తక్కువే, కాకపోతే మంగళవారము ఫ్రైడే గోల్డ్ కట్ చేసుకోవడం కానీ హెయిర్ కట్ చేయడం కానీ అలాంటివి చేయనండి. డబ్బులు కూడా మ్యాక్సిమం ఫ్రైడే ఎవ్వరికి ఇవ్వను, కానీ హాస్పిటల్కి కానీ ఎవరికైనా ఎమర్జెన్సీ అంటే మాత్రం వెంటనే ఇచ్చేస్తాను. అంటే హెల్ప్ అండి. అలా కాకుండా మనం ఏదైనా వస్తువు కొనుక్కున్నాం అనుకోండి అది వేరే విషయం, కానీ మ్యాక్సిమం ఫ్రైడే అయితే ఏమీ కొనుక్కోను, ఏమీ తెచ్చుకోను, అసలు ఎవరి దగ్గర ఏమీ తీసుకోను. వాళ్ళు ఇచ్చినా కూడా చెప్తానండి, ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదమ్మా అని. కానీ ఆరోగ్యం విషయంలో కానీ ఎమర్జెన్సీ ఏదైనా వస్తే కానీ అలాంటివి పాటించనండి. ఎందుకంటే మనకంటే ఇప్పుడు మన కోసం పెట్టినవే కదండి ఈ రూల్స్ అన్నీ కూడా. మిగిలిన అన్ని రోజుల్లో మనం ఫాలో అవ్వచ్చు. ఆ ఒక్కసారికి ఒకవేళ ఏదైనా ఆపదే వచ్చిందనుకోండి, ఆ టైంలో అలాంటి మూఢంగా అయితే ఉంచకూడదండి. బట్ ఈ శారీస్ మ్యాటర్ అయితే మాత్రం నాకు చాలా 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 బాగా నచ్చింది. కొన్నింటిని మనం నమ్మి తీరాలండి. చేత్తో ఉప్పు తీసుకోవడం కానీ, ఎండుమిరపకాయలు తీసుకోవడం కానీ, కరివేపాకు తీసుకోవడం కానీ ఇలాంటివైతే అస్సలు చేయకూడదు. అండ్ దిష్టి తీసేటప్పుడు కళ్ళుప్పుని ఎండుమిరపకాయలను ఉపయోగిస్తారు. అది నిజంగానేనండి, సైంటిఫిక్గా కూడా అది కరెక్ట్ అనే చెప్తున్నారు. ఎందుకంటే మన చుట్టూ ఉండే ఒక ఆరా ఆరా అది ఏంటో అది <laughs> నాకు ఆ స్పెల్లింగ్ తెలుసు కానీ పలకడం రాదండి. సో ఒకటి ఉంటుందంట, దాన్ని డిస్టర్బ్ అంటే ఏదైనా కనుదృష్టి కానీ ఏమైనా తగిలిందనుకోండి, దిష్టి దిష్టి తగిలిందనుకోండి, ఇవి పనికొస్తాయి. కాబట్టి ఎవరి చేతుల్లో నుంచి డైరెక్ట్గా ఇలాంటివి అయితే అస్సలు తీసుకోకూడదండి. మళ్ళీ కవరున్నా పేపరున్నా అది ఓకే. మీకు అర్థమవుతుందండి? ఈరోజు పూజ ఎంత బాగా చేసుకున్నానండి. యాక్చువల్గా నిన్న మా ఫ్రెండు కొంచెం దృష్టిలో పడిపోయిందండి. సో రాత్రంతా కూడా కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే నిన్న నైట్ బిర్యానీ తినడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమో ఏంటో మరి తెలియదు, కొంచెం ఇబ్బంది అనిపించి ఇంకా నిద్ర పట్టలేదనుకోండి, పీడకళ్ళు వస్తాయి. పీడకళ్ళు వచ్చాయనుకోండి మనకి ఏది ఇష్టం ఉండదో, మనం ఏది మర్చిపోదాం అనుకుంటున్నామో అది మన విషయంలో అవ్వచ్చు, మన ఫ్రెండ్ విషయంలో అవ్వచ్చు, మన రిలేటివ్స్ విషయంలో అవ్వచ్చు, లేదా రోడ్ మీద ఒక యాక్సిడెంట్ అవ్వచ్చు, అవన్నీ కూడా గుర్తొస్తాయండి. నాకు మాత్రం పక్కాగా జరుగుతుంది. అందుకే నేను మ్యాక్సిమం పగలు పడుకోనండి, జస్ట్ ఒక అరగంట చేరబడతాను. అండ్ నైట్ చాలా చాలా తక్కువ తింటాను. మ్యాక్సిమం అయితే సెవెన్ సెవెన్ థర్టీకే తినేస్తాను. అండ్ టెన్ కల్లా కూడా డైజెషన్ అయ్యాక అయింది అనిపిస్తేనే బెడ్ ఎక్కుతానండి. అంత జాగ్రత్తగా ఉంటాను. బట్ నిన్న కొంచెం సండే కదండి, లేజీ డే, హాలిడే, అది డే ఇది డే, లాస్ట్కి వచ్చి నాకు పీడకళ్ళు వచ్చాయన్నమాట. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి, పీడకల గురించే చెప్పదలుచుకున్నానండి ఈరోజైతే. ఎందుకంటే ఇది పీడకల కాదండి, నిజంగా జరిగింది, కొన్ని సంవత్సరాలు అయింది. బట్ అది ఇప్పటికీ నేను మర్చిపోలేనమాట. ఒక్కోసారి మన ఫ్రెండ్షిప్ మన జీవితాన్ని సర్వనాశనం చేసేస్తుందండి. మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాము, మనం రోజు ఎవరిని కలుస్తున్నాము, మనం ఎవరిని చూస్తున్నాము, ఎవరితో మాట్లాడుతున్నాము, ఎవరిని అనుకరిస్తున్నాము, ఎవరిని ఇష్టంగా చూస్తున్నాము, మన ఇంట్లోకి ఎవరు వస్తున్నారు, మన వాళ్ళు అంటే మన పిల్లలు కానీ మన భర్త కానీ ఎవరితో మాట్లాడుతున్నారు, ఇదంతా కూడా మనకు ఒక దృష్టి అయితే ఉండాలండి, ఖచ్చితంగా ఉండి తీరాలి. నా పూజ అయ్యేసరికి మా అమెజాన్ అబ్బాయి వస్తాడండి, చందు. చక్కగా అన్నీ కూడా తెచ్చి ఇచ్చేస్తాడు. రోజు ఒకటే టైం అండి, నా టైము తన టైము ఇంచుమించు కలుస్తాయేమో. సో ఈరోజు మన ఆండాల్ గారు అండ్ నాకు ఈ ఆర్నమెంట్స్ అన్నీ తీసుకున్నాను కదండి, దానికోసం ఒక బ్యాగ్ తీసుకున్నాను. అండ్ కొత్తవి కూడా చాలా తీసుకున్నానండి. నాకు ఎంత నచ్చాయి, ఇది లో కాస్ట్ రిచ్ లుక్ అనమాట. చాలా చాలా బాగున్నాయండి. అమ్మో, ఈరోజు మ్యాటర్ ఇది కాదు. మనకి చిన్నప్పుడు వివేకానంద గారి కొటేషన్స్లో కొన్ని దొరుకుతాయండి. నీళ్లు దేని మీద పడిందో దాన్ని బట్టి అది రూపం చెందుతుందని. వర్షపు నీటిని డైరెక్ట్గా మన చేతుల్లో పట్టామనుకోండి చక్కగా తాగొచ్చు. అదే నీటిని ఒక కాలుతున్న పెనం మీద వేస్తే ఆవిరైపోతుంది అంటారు. అదే నీరు ఒక బురదలో కానీ పడితే అది బురద అయిపోతుంది. ముత్యపు చిప్పలో పడితే ముత్యంలాగా ఉంటుంది, మెరుస్తుంది, ముత్యం అయిపోతుంది. తామరాకు మీద పడితే ముత్యంలా. అంటే ఆ నీరు ఎవరిని ఎలా చేరిందో దాన్ని బట్టి దాని ఏంటంటారు దాని తాలూకా స్టేటస్ మారుతుందండి. సో ఎవరితో ఫ్రెండ్షిప్ చేసింది, మన చేత్తో సావాసం చేస్తే మనం చక్కగా తీసుకోవచ్చండి దాన్ని. వాటర్ డైరెక్ట్గా మన చేతిలో పడింది అనుకోండి, ఆ వాటర్ తాగడానికి పనికొస్తుంది. ఒక తామరాకు మీద నిలబడితే ముత్యంలా జస్ట్ మెరుస్తుంది, కానీ ఆల్చిప్పలో పడితే డైరెక్ట్గా అది ముత్యమే అవుతుందంటండి. అలా కాక వేడి పెనం మీద కానీ ఆ వర్షం నీరు పడింది అనుకోండి, సో అది ఇమీడియట్గా భస్మం అయిపోయి ఆవిరైపోతుంది అనమాట. మన జీవితం కూడా అంతేనండి. మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాము, మన డైలీ రొటీన్ ఏమవుతుంది, మనం మన టైంని ఎలా స్పెండ్ చేస్తున్నాం, ఏ ఆలోచనలు చేస్తున్నాము. ఇంతకీ ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్పానంటే, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ చాలా హ్యాపీ ఫ్యామిలీ అండి. చాలా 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 హ్యాపీ ఫ్యామిలీ. వాళ్ళ హస్బెండ్ కూడా ఇంజనీర్ గారేనండి, ఇంజనీరేనండి. అండ్ తనకు కూడా నాలా ఇద్దరు పిల్లలు, ఇద్దరం ఒకటే ఏజ్ అనమాట. సో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొని చక్కగా పైకి వచ్చాము, అంతో ఎంతో నిలదొక్కున్నాము. కానీ వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయినప్పుడు అక్కడ అద్దెకు తీసుకుంటారు కదండి, అలా తీసుకునే టైంలో వాళ్ళకి ఈ ఊరు నుండి వెళ్ళిన ఇంకొక అతను పరిచయం అయ్యారు. వాళ్ళ హస్బెండ్ గారు ఈ ఊరు నుండి వెళ్ళిన అతను. ఇప్పుడు బయట ఊర్లు వెళ్ళామనుకోండి, మన ఇద్దరం ఫ్రెండ్స్ అంటే ఒకే ఊరు నుండి బయటికి ఎవరైనా వెళ్ళారనుకోండి, వాళ్ళు ఆ వేరే ఊళ్ళో ఇద్దరూ కూడా ఒక ఫ్యామిలీ లాగా ఉంటారు. అంత చక్కగా ఉండాలి కూడా, ఎందుకంటే మన అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ, ఇక్కడ నుంచి వెళ్ళిన అతని ఫ్యామిలీ కూడా చాలా చక్కగా కలిసిపోయారు. ఈ వెళ్ళిన అతను ఆల్రెడీ అక్కడ ఎస్టాబ్లిష్డ్ అనమాట కొంచెం. సో ఆయన ఒక కొంచెం డబ్బున్న అతను, కొంచెము పేరున్న అతను, ఏం పేరుందో ఏమో తెలియదండి వాడికి. సో పేరున్న అతను అంటారు. అంటే ఏముందండి, నలుగురికి నాలుగు రూపాయలు దానం చేశారనుకోండి, అతను లాభం చూసుకొని, సో అదే పేరు అదే మంచితనం అంతే కదండి. వాళ్ళ రోజుల్లో డబ్బులతోనే అన్నీ ముడిపడి ఉన్నాయేమో అనిపిస్తుంది ఒక్కోసారి. సో అలా చేసేటప్పుడు ఆ ఒక అతన్ని ఇంటికి తీసుకొచ్చి పరిచయం చేశారు. మేమెంత ఎవరినైనా సరే ఇంటికి తీసుకొచ్చామంటే ఏకంగా ఫ్యామిలీ మెంబర్ లాగే చూడటం మాకు అలవాటండి. సో తను కూడా అక్కడ అలాగే వాళ్ళు వస్తే అతన్ని బాగా వాళ్ళ ఆయన గారు అతను మంచిగా, వీళ్ళు ముగ్గురు అనమాట, మీకు అర్థమవుతుందా అండి. సో వీళ్ళందరూ కూడా చాలా క్లోజ్గా ఉండేవారు. ఎక్కడికైనా వెళ్ళటము రావటము అంతా మంచిగానే జరిగింది. కొద్ది రోజుల్లో వీళ్ళ హస్బెండ్ ఇంటి దగ్గర ఉండకుండా ఎక్కువ టైం బయట స్పెండ్ చేస్తున్నారు. అంటే అవతల ఆయనకి ఏదో కొంచెం ఫ్యాక్టరీయో సమ్ ఏదో షాప్ ఉందన్నమాట. సో అక్కడ ఆ ప్లేస్లో ఎక్కువ టైం స్పెండ్ స్టార్ట్ చేశారు. టైము స్పెండ్ చేయడం స్టార్ట్ చేస్తూ నెమ్మది నెమ్మదిగా ఇంటి దగ్గర టైంను తగ్గించేశారండి. సో ఏమైనా అంటే మాత్రం అక్కడికే వెళ్ళాను ఇక్కడికే వెళ్ళాను అని చెప్పడం స్టార్ట్ చేశారు. అయితే ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఎంటర్ అయ్యారో ఆయనకి కొంచెం చెడు వ్యసనాలు ఉన్నాయండి, కొంచెం దొంగ అని. తర్వాత తర్వాత అంటే చెడు వ్యసనాలు ఉండేవాళ్ళు దొంగలేనండి, మీకు అర్థమవుతుందండి.
Smoking, drinking and other allegations, భార్య తప్పించి వేరే వాళ్ళకి చూడటము, ఇలాంటివన్నీ కూడా ఆయన చాలా ధైర్యంగా చాలా ధైర్యంగా చేసేవాడు. ఇంట్లో వాళ్ళకైతే డబ్బులు అనమాట, ఇంట్లో కావాల్సిన సమస్తం చూసుకోవడము, భార్య పిల్లల్ని చక్కగా చూసుకోవడము, వాళ్ళు ఏం అడగడానికి లేదనమాట. వాళ్ళు అడగకముందే ఈయన బిజినెస్ అలా జరిగేది. సో ఇచ్చేస్తూ ఉంటే ఈయనకి చ సన్ ఇప్పుడు మా ఊళ్ళో కొన్ని రోజులు సెలవులు ఉంటాయండి, వారంలో ఒకరోజు. అలాగే వాళ్ళకు కూడా వీకెండ్ ఒక రోజు సెలవండి, సండే అనుకుంటా. సో ఆ రోజు అసలు ఆయన కనిపించడు. ఉదయాన్నే ఏవో తెచ్చేసి ఇంకా మిగిలిన టైం అంతా కూడా ఆయన కనిపించడు అనమాట. సో అలాగే ఈయన కూడా అలవాటు చేసుకున్నారంటండి మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన. ఇంటి దగ్గరుండి ఈమెకి ఏం తెలుస్తుందండి, వాళ్ళు బయట ఏం చేస్తున్నారో, ఏం తిరుగుతున్నారో, ఎలా ఉంటున్నారో. ఇంటికి వచ్చేసరికి సక్రమంగానే ఉంటున్నారు. సో బయట తిరిగేది ఏ ఆడదానికైనా తెలియదు కదండి. సో తిను కూడా నెమ్మది నెమ్మదిగా ఆయనలో చేంజ్ చూసింది. కానీ సో బిజీ అయిపోయారు, బిజినెస్ డెవలప్ చేసుకుంటున్నారు, సో పిల్లల కోసం ఇంకొద్దిగా ఎక్కువగా కష్టపడుతున్నారు అనుకొని డౌట్ వచ్చిన, అడగాలని అనిపించిన ఎందుకు లేనిపోని ఇదని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ని అడగలేదు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒక్కరోజు అగ్నిపర్వతం గట్టిగా పేలిందండి, చాలా గట్టిగా పేలింది. ఇంటి పనుల్లో దీంట్లో అంటే అశ్రద్ధ అవనివ్వండి, నమ్మకం అవనివ్వండి, ఏంటి భర్త మీద ఎవరికైనా నమ్మకం ఉంటుంది తప్పించి బయటికి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో, ఎక్కడ దూరం ఇలా ఎవరు ఆలోచించరు కదండి. సో పాపం తను చాలా చాలా సఫర్ అయిందండి. యాక్చువల్గా నేను పేర్లు చెప్దాం అనుకున్నాను కానీ పేర్లు చెప్పడం అంత కరెక్ట్ కాదు. ఎంత సఫర్ అయింటే ఇప్పటికి కూడా అంటే నేను అది ప్రత్యక్షంగా చూశానండి తన బాధని. బ్రతకలేక, చావలేక, ఇద్దరు పిల్లలతో ఎక్కడ ఉండలేక, కరెక్ట్గా ఏదైనా సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, అప్పటి వరకు తేనెటీగల్లాగా బెల్లం దగ్గర చీమల్లాగా ఉన్న చుట్టాలు కూడా ఒంటరిగా వదిలేశారండి తన్ని. అండ్ ఫైనాన్షియల్గా ఏమైనా వీళ్ళ మీద డిపెండ్ అవుతుందేమో ఎవరి దగ్గరికైనా వస్తే, అంటే అప్పటి వరకు భర్త నీడలో ఉండేది. ఎప్పుడైతే ఈ చెడు వ్యసనాల్లో ఆయన కొంచెం కొంచెం కొంచెంగా దూరం అయిపోయాడో, సో ఎవరితో మాట్లాడదామన్నా, ఏ చుట్టం దగ్గరికి వెళదామన్నా, ఈవెన్ సొంత పుట్టింటి వాళ్ళ దగ్గరికే వెళ్దామన్నా కూడా అందరూ కూడా మాకెందుకు మాకెందుకు అన్నట్లుగానే ఆమెని అవాయిడ్ చేశారండి. చాలా చాలా కష్టపడింది. అంటే వాళ్ళ భర్త మాత్రం చాలా మంచి ఆయనండి. కానీ ఈ వ్యసనాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే ఇప్పుడు ఈ థర్డ్ పర్సన్ వచ్చాడో ఆయన అంత అవలీలగా జనారణ్యంలో అనకూడదు, చక్కగా మంచిగా పెద్ద మనిషిలాగా తిరిగేస్తున్నాడు, ఆయన వెనకాల ఈయన తిరిగేస్తున్నాడు కాబట్టి అలా చలామణి అయిపోతుంది అని అనుకున్నారు. కానీ ఇంట్లో వాళ్ళు ఎంత సఫర్ అవుతారు ఏంటి, కొంతమంది చూసి చూడనట్లుగా ఊరుకుంటారండి. ఒకవేళ ఎక్కడ మన భూమి బద్దలైపోతుందో కిందన, మన పిల్లలు ఎక్కడ ఇదైపోతారని చెప్పి భర్త చేసే పనుల్ని చూసి చూడనట్లు వదిలేస్తారు. అది చాలా ప్రమాదం. అండ్ ఎవరైతే మంచి ఎర్నింగ్ పొజిషన్లో ఉంటారో వాళ్ళ మీద కొన్ని చెత్త కళ్ళు ఉంటాయండి. వాళ్ళకి అదే పని, వాళ్ళకి భర్త ఉండరు, ఉన్నా కూడా ఒక వేస్ట్ అనమాట, పక్కన పడేస్తారు, లేదా భర్తను చంపేస్తారు.
ఇప్పుడు ఈ దీంట్లో వచ్చిన వాళ్ళైతే భర్తని చంపేసి వచ్చింది ఆవిడేనండి. చాలా దారుణమైన స్టేజ్ అయ్యింది. అయితే నిజంగా చెప్తున్నానండి, మనం కనుక మన ధైర్యం అంటే మా ఫ్రెండ్ బాధని నేను తీసుకునే చెప్తున్నానండి. తనైతే ఒకటే చెప్పాను, నువ్వు భగవంతుడి మీద భారం వెయ్యు, నీ పిల్లలు నువ్వు జాగ్రత్త, ఎవ్వరింటికి వెళ్ళొద్దు, ఏ ఫంక్షన్లకి వెళ్ళొద్దు, ఏమీ చెయ్యొద్దు, నీ పని ఆ దేవుణ్ణి ప్రార్థించటం, నీకు చేతనైన పనులు చేసుకోవడం, లేదా నోరు మూసుకుని నీ ఇంట్లో నువ్వు ఉండడం. నా అన్నవాళ్ళు కూడా ఒక్కోసారి మన చేతులను వదిలేస్తారండి. ఎందుకంటే బాధ్యతల్ని మోయటం కానీ బాధ్యతల్ని ఎత్తుకోవడం కానీ చాలా చాలా కష్టమైన పనండి. కులాసాగా ఉన్నప్పుడు, బాగా డబ్బులు ఉన్నప్పుడు, భర్త ఆదరణ ఉన్నప్పుడు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నప్పుడు అందరూ మనవాళ్ళేనండి, అందరూను. కానీ వన్స్ మీరు కష్టంలో వచ్చినప్పుడు, కష్టంలో ఉండేటప్పుడు ఎవరైతే మీకు హెల్ప్ చేస్తారో అట్లీస్ట్ వాళ్ళు మీకు హెల్ప్ చేయాల్సిన పని లేదండి. ఒక మంచి మాట, మనసుకు స్వాంతన కలిగించే ఒక్క మాట, మనసుకు హాయిగా అనిపించే ఒక మాట, రేపటి మీద ఆశ పెట్టే ఒక మంచి మాట, మీకు అర్థమవుతుందా అండి? అలా కనుక ఉన్నారనుకోండి, వాళ్ళని మీరు ఎప్పుడూ వదలొద్దు. మనం వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులనో లేకపోతే సహాయాన్నో లేకపోతే మన దగ్గర ఏదో లేనిదాన్నో అవేవి అక్కర్లేదండి. మనం చేసే పని కరెక్టా కాదా, అట్లీస్ట్ మనకి ఒక ఏమంటారు, ఒక ప్రోత్సాహం. కష్టంలో ఉండేటప్పుడు ఈరోజే చెడ్డ రోజు, రేపు బాగుంటుంది, రేపు బాగుంటుంది, ఓపిక పట్టమ్మ, అన్నీ ఇలానే ఉండిపోవు రోజులు, రేపు మంచి రోజులు వస్తాయి అంటే ఒక మంచి మాట అండి. ఒక మనసుకి, నాకు ఆ వర్డ్ తెలియట్లేదు, హోప్, హోప్ ఆశ పుట్టే విధంగా, ఆశావాదంగా, పాజిటివ్గా అట్లా మాట్లాడారనుకోండి, అది మీకు కొండంత బలం ఇస్తుందండి. కొద్ది రోజులు మీరు ఓపిక కనుక పట్టారు అనుకోండి, అంతా కూడా మళ్ళీ వస్తుందండి, మళ్ళీ రోజులు వస్తాయి, మళ్ళీ మంచి రోజులు వస్తాయి. అందరూ కూడా తప్పుని తెలుసుకుంటారా, వెంటనే వచ్చేస్తారంటే కాదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పడుతుంది. లేదంటే ఈలోపు అవతల వాళ్ళకి భగవంతుడే ఒక గుణపాఠం ఇస్తాడు. సో కొంచెం ఓపిక పట్టండి. అలాంటి సిచ్యుయేషన్స్ ఏవైనా ఉంటే కొంచెం ఓపిక పట్టండి. అండ్ మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో సావాసం చేస్తున్నారు, ఎవరిని మీ ఇంటికి ఆహ్వానిస్తున్నారు, మీ భర్త ఎవరితో తిరుగుతున్నారు, లేదా మీ పిల్లలు ఎవరితో, పిల్లల గురించి మనకు అవసరం లేదు ఇప్పుడు ప్రెజెంట్ అయితే, పిల్లల గురించి కూడా కావాలి. బట్ ఈ స్టేజ్లో ఏంటంటే మనము పిల్లల కంటే ఎక్కువగా మన ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేను మీకు కరెక్ట్గా చెప్పగలిగానని అనుకుంటున్నాను. సో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా, ఏది ఏమైనా మీ పనులు కానీ మీ అలవాట్లు కానీ మీకుండే మంచి అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మీరైతే అస్సలు వదలొద్దండి. మీకు ఒకవేళ ఉత్సాహం ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, మీరు ఏదైనా సాధించగలం అను అనిపించవచ్చు, కానీ ఆ టైంలో మీరు ఎంత కామ్గా ఆలోచిస్తారన్నదే మీ తాలూకా స్టెబిలిటీకి నిదర్శనం అండి. మీరు ఏదో చేద్దామన్నా కూడా అవ్వదు, అవ్వదండి. నార్మల్గా పదిసార్లు చేయాల్సిన పని ఈసారి వంద సార్లు చేయాల్సి వస్తుంది. అండ్ బ్రెయిన్కి విపరీతమైన స్ట్రెస్ పడుతుంది. దానికంటే కూడా ఆ టైంలో మీరు భగవత్ ప్రార్థన, ఒక ఎక్సర్సైజో, ఉప్పు కారాలు లేని కొంత ఫుడ్డో, మీకు అర్థమవుతుందా? సో ఇలాంటివి తీసుకున్నారనుకోండి ఆటోమేటిక్గా బ్రెయిన్ సక్రమంగా ఆలోచిస్తుందండి. లేకపోతే అదేమంటారు, శ్రమ ఎక్కువ, ఆ అసలు తక్కువ అయిపోతుంది. కాబట్టి కొద్దిగా అప్పుడప్పుడు స్టేబుల్గా ఉండడం కూడా నేర్చుకోవాలండి. ఊరకనే తుఫాన్లా రెచ్చిపోయినా కూడా అవ్వదు. సో ఇవాళకైతే ఇదే చెప్పదలుచుకున్నానండి. మీకు అర్థమైందని అనుకుంటాను. నేను చెప్పగలిగానో లేదో, నాకైతే ఇంకా చాలా టాపిక్ ఉంది కానీ అది నేను ఒక్క దీంట్లో నేను అయితే ఫినిష్ చేయలేనండి. చాలా ఎమోషనల్గా కూడా అయిపోతాను. ఎండి ప్రపంచం అంతా వదిలేసిన మన భర్త మనతో ఉంటే అదే కొండంత బలం అండి, అదే కొండంత బలం. నిజంగా ఇలాంటి స్టేజ్ ఏ ఆడవారికి కూడా రాకూడదు. అండ్ ఇక్కడైతే నా వంట అద్భుతంగా వచ్చింది. పెరుగు బజ్జీలండి, కాకపోతే అంబలిపిండి ఇవన్నీ వేశాను. Thank you for watching.